కడపలో మేము కొత్తగా ఇప్పుడు మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని సెకండ్ బ్రాంచ్ ఓపెన్ కడప నగరంలో అప్సరా సర్కిల్ నుండి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో జాకీ షోరూమ్ ఆపోజిట్లో మేము కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసామండి మా స్టోర్ది. మా దగ్గర మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. అలాగే గిఫ్ట్ ఐటమ్స్ మా స్పెషాలిటీ అండి. మీ ఇంట్లోకి కావాల్సిన ఏ వస్తువైనా మా దగ్గర దొరుకుతుంది. గిఫ్ట్ ఐటమ్స్ వచ్చేసి మా దగ్గర 99 నుండే స్టార్ట్ అవుతాయండి. మీ ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు కూడా మా దగ్గర 49, 99లోనే దొరుకుతాయండి. మీరు వచ్చి చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కటి ఇదే రేంజ్లో ఉంటాయండి మా దగ్గర. మీకు కొన్ని ఐటమ్స్ వచ్చేసి సెట్ ఆఫ్ 2 49లో ఉంటాయి, సెట్ ఆఫ్ 3 49లో ఉంటాయి. ప్లస్ లేడీస్ ఐటమ్స్ అయితే ప్రతి ఒక్కటి దొరుకుతాయండి మా దగ్గర. లేడీస్ ఫ్యాన్సీ బొట్టు దగ్గర నుంచి మీకు కావాల్సిన ప్రతి క్లిప్స్, ప్లక్కర్స్ అలాంటివన్నీ అన్నీ దొరుకుతాయండి. Leggings, dhoti model, even men's T shirts అన్నీ దొరికేస్తాయండి మా దగ్గర.
క్లోజింగ్. ఓకే, ఈ షాప్
చేయండి. ప్రోడక్ట్ క్వాలిటీ, ప్రైస్ నచ్చితేనే తీసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం అండి. బట్ ఒకసారి అయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మా ప్రోడక్ట్ ఏంటి, మా క్వాలిటీ ఏంటి, మా ప్రైస్ రేంజ్ ఎలా ఉంది మీకు తెలుస్తుందండి. మీరు కంపేర్ చేయండి మార్కెట్తోని. మేము చాలా తక్కువ ధరలకు సరసమైన క్వాలిటీల్లో ఇస్తున్నామండి.
Thank you madam, బాగా వచ్చింది.
సారీ అన్న.